ఆదికాండం 37:28.
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి,
ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి,
ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి.
21వ వచనం కూడా మరోసారి చదవండి. రూబేను ఆ మాట విని, లేదా 20 వచనం మరోసారి చదవండి.
వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము. అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి.
వాళ్ళు ఫిక్స్ అయిపోయారు చంపేద్దామని. 21వ వచనం, 21.
రూబేను ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించెను.
రూబేను ఆ మాట విని వానిని చంపరాదని చెప్పి, హల్లెలూయా, హల్లెలూయా. విడిపించిన రూబేను. 28వ వచనం చదవండి.
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి.
చివరికి అమ్మేశారు యోసేపును 20 తులాల వెండికి అమ్మేశారు. 30 చదవండి, చదవండి.
వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి.
36వ వచనం.
మిద్యానీయులు ఐగుప్తునకు అతని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరునకు అతనిని అమ్మివేసిరి.
అక్కడ నుండి మళ్ళీ పోతీఫరుకు అక్కడ చూస్తే ఇష్మాయిలుకు అమ్మేశారు వీళ్ళు. అక్కడ రాజ సంరక్ష సేనాధిపతి అయిన పోతీఫరుకు వాళ్ళు అక్కడ నుండి అమ్మేశారు. కాబట్టి యోసేపు చూస్తే, యోసేపు కల, నీవు ఏలికవవుతావు, నీ సహోదరులు నీకు నమస్కారము చేస్తారు. అయితే జరిగిందేమిటి? ఈయన అమ్మబడ్డాడు. ఎట్లా అమ్మబడ్డాడు? అమ్మబడ్డాడు అంటే ఒక బానిసగా మార్చబడ్డాడు. కనీసం ఒక తమ్ముడు లాగానో ఒక ఇంట్లో ఒక మెంబర్ లాగానో కాకుండా ఒక బానిసగా అమ్మబడిన వాడికి హక్కు ఉండదు, హక్కు ఉండదు. ఇక్కడేమో కల ఏముంది, నా పని లేచి నిలబడుతుంది, మిగతా పనులన్నీ నాకు సాష్టాంగపడతాయి, అంటే మీరు నాకు కాళ్ళకు మొక్కుతారు అంతే ఒక మాట. ఎప్పుడైతే కాళ్ళకు మొక్కుతారన్నారో ఇంక వెళ్ళేశారు అంతే. ఏమిట్రా నువ్వు చిన్నోడు, మేము నీ కాళ్ళ మీద పడడం ఏంది, లేశారు. కల ఏమో నీవు అధికారి అవుతావు లేదా గొప్పవాడు అవుతావు, మేం మిగతా వాళ్ళందరూ సాష్టాంగ పడతారు లేదా నమస్కారం చేస్తారు, కాళ్ళ మీద సాష్టాంగం చేస్తారు. ఇది కల. అయితే యోసేపు అయిందేమిటి చెప్పండి? అక్కడ నుండి ఎవరికి అమ్మారు? ఫస్ట్ ఇష్మాయిలుకి అమ్మారు. ఇష్మాయిల్ నుండి పోతీఫరుకి అమ్మబడ్డాడు. ప్రతి చోట అంటే ఇష్మాయిల్కి అమ్మితే ఒక రేటుకి అమ్మింటారు 20 వెండి నాణేలు. ఆ ఇష్మాయిలీలు 40 వెండి నాణేలకు ఇంకోటి అమ్మేశాడు. బానిసగా మార్చబడ్డాడు, హక్కు కోల్పోయాడు, ఒక బానిసగా మార్చబడ్డాడు.
వాగ్దానమేమో అధికారి అవుతావని, బతుకు చూస్తేనేమో బానిసగా మార్చబడ్డాడు. సోదరుడా సహోదరి, అంటే మనకు వ్యతిరేకమైనవి అనగా మనకు చెప్పింది ఒకటి, జరిగేది ఒకటి. చూడండి, ఇది దైవిక మార్గం ఎలా అవుతుంది? ఆయన అధికారం అవుతా అని చెప్తే బానిస అయిపోతే ఎట్ట దైవిక మార్గం అవుతుంది? ముందు ఒక ప్రమోషను, మళ్ళీ ఒక ప్రమోషను, మళ్ళీ ఒక ప్రమోషను, అది దైవిక మార్గము. అప్పుడు అందరూ ఓ నెక్స్ట్ ఖచ్చితంగా అయిపోతాడు సీఈఓ, లేదా ఖచ్చితంగా ఎండి అయిపోతాడని. ఇక్కడ చూసి బానిస అయిపోతే ఇది ఎట్ట దైవిక మార్గం అవుతుంది? విషయం ఏమిటంటే ఆ మార్గములోనే, ఆ స్థలము నుండే, అదే వేలోనే ఆయన డెస్టినీ వేచి ఉంది. ఆ వేలోనే ఆయన యొక్క ప్రతిఫలం లేదా ఆ యొక్క నెరవేర్పు లేదా ఆయన ఏం కాబోతున్నాడో అదే వేలో. ఒక మాట చెప్తాను చూడండి, ఎక్కడి నుండి ఎక్కడికి పోయాడు ఇదంతా కలిసి? ఐగుప్తు పోయాడు. ఈయన అధికారం రావాల్సింది ఏ దేశానికి చెప్పండి గట్టిగా, గట్టి చెప్పాలా? ఐగుప్తుకు. వీళ్ళు ఎక్కడికి అమ్ముతున్నారు? ఒకటి తర్వాత అమ్ముతున్నారు, అమ్ముతున్నారు, కానీ వెళ్ళేది నెరవేర్పు వైపు వెళ్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని కార్యాలు అలా ఉంటాయి. అమ్మడము కూడా నెరవేర్పులో భాగమే. త్వర త్వరగా చూడండి, అమెరికా ప్రెసిడెంట్ అవుతాను, నేను కర్మన్ఘాట్లో కూర్చుంటే ఎట్లా కూర్చుంది? నేను ఎవడో కూడా పంపించాలా, స్టీమర్ ఎక్కించో లేకపోతే ఇంకో దగ్గరనో ఎవడో పంపించాలిగా. అంటే నిన్ను ద్వేషించడము, నిన్ను గుంటలో పడేయడము, అమ్మడం అంతా కూడా అటువైపే వెళ్తుంది. నీ లక్ష్యం వైపే. అంటే నీవు దేవుడు ఏం చెప్పాడో, ఏం చేస్తానన్నాడో దాని వైపే కదులుతుంది. కాబట్టే ఇది దైవిక మార్గము. ఆయన ఐగుప్తుకే ప్రధాని కావాలి, అటువైపు వెళ్తున్నాడు. అన్నలు అమ్ముతున్నాడు. అంటే ద్వేషంతో చేస్తున్నారు, కానీ అయినా అది తన వైపుకే జరుగుతుంది. సోదరుడ సహోదరి, మనకు ఏది జరిగినా సరే, మనకి ఏది జరిగినా సరే అనుకో, భక్తసింగ్ గారు అన్నమాట, నాకు అర్థమైనా అర్థం కాకపోయినా నేను దేవుని చిత్తాన్ని లోబడతాను. యోసేపు ఏందిరా ఇది, నేనేం అధికారం అవుతానంటే సంతలో పశువులాగా అమ్ముతున్నారు. యోసేపు ప్రశ్నించలేదు. సరే ప్రభా, నువ్వు నడిపించింది సరైనదే, ఓకే ప్రభా. మళ్ళీ రెండో దగ్గర అక్కడ నుండి ఇష్మాయిల్ దగ్గర నుండి పోతీఫర్కి అమ్మేశారు. ఏంటి ప్రభా, వీడన్నా కనీసం నాలుగు ఉంచుకుంటాడు, ఇక్కడ మళ్ళీ అక్కడ పంపిస్తున్నారు, వాడు అమ్మేస్తున్నాడు ఇంకెక్కువకు. అయినా పర్వాలేదు ప్రభా, అయినా పర్వాలేదు. అయితే ప్రతిదీ కూడా ఆయన నెరవేర్పు వైపు వెళ్తుంది, ప్రతిదీ కూడా ఆయనకు అనుకూలం వైపు వెళ్తుంది, ప్రతిదీ కూడా దైవిక మార్గము కాబట్టి తన నెరవేర్పు వైపే వెళుతుంది. దేవుని బిడ్డ, దేవుని ప్రశ్నించబాకు.
దేవుని ప్రశ్నించబాకు. ఆయన ఏం చేసినా సరే, అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే, ఏంది ప్రభా ఇదంతా చెప్పా, ఇదంతా ఏందయ్యా, ఇదంతా ఏంది ప్రభా, ఎంతకాలం ప్రార్థన చేయాలి నాయన, అయ్యా ఎంతకాలం మొరపెట్టాలయ్యా, నా కంట్లో కన్నీరే ఆవిరైపోయిందయ్యా, నా మోకాలు చిప్పలు అరిగిపోయినాయ్యా, ఎంతకాలం ప్రభా, ఎంతకాలం ప్రభా. అరవబాకట్లా. మన ప్రార్థనలు అలా ఉంటాయి. ఇంకా నువ్వు ఉన్నపాటిని ఇంకా వెనక్కి వెళ్ళిపోతావు. సత్యం ఏమిటంటే దైవిక మార్గంలో నడువు. That is the only way. అంతే, నువ్వు నడువు అంతే. ఆయన ఎలా తిప్పాలో, ఎక్కడ తిప్పాలో, అది ఎలా చేయాలో నువ్వు జుట్టు పీకోవాల్సి వస్తుంది. ఓరి నాయన, దీని వెనక ఇంత ఉందా? ఇప్పుడు ఐగుప్తు తీసుకు ఐగుప్తులో నేను ప్రైమ్ మినిస్టర్ అవ్వబోతున్నానా? ఊహలో కూడా మనం ఊహించలేం. దేవుని కార్యాలు అలాంటివి. అదే దైవిక మార్గము.